అమ్మ మంజు, ఏమైందమ్మా? ఇక్కడున్నావేంటి?
ఏం లేదు నాన్నగారు.
ఎందుకు బాధపడుతున్నావమ్మా?
ఏమీ లేదు, నేను వెళ్తాను నాన్నగారు.
ఆగమ్మా, ఎక్కడి నుంచి వస్తున్నా?
ఇంటి నుండి.
నువ్వు స్టేషన్కే కదా వెళ్ళేది? 10 నిమిషాలు లేటుగా వస్తావని మీ సిఐ గారికి నేను చెప్తాను. ఇప్పుడు మనం మనింటికి వెళ్దాం.
పర్వాలేదు నాన్నగారు, నేను స్టేషన్కి వెళ్తాను.
మనింటికి వెళ్దాం.
మహానందన్నా. అన్నా నమస్తే.
సత్య, మీ అమ్మగారిని నాన్నగారిని తీసుకొని మా ఇంటికి రా.
ఏమైందన్నా?
నువ్వు రా చెప్తాను.
ఏమైంది?
వెళ్దాం పదమ్మా, పదమ్మా. సత్యకు వాళ్ళమ్మను నాన్నను తీసుకురమ్మని చెప్పాను, ఇంతవరకు రాలేదు.
వస్తూ ఉండొచ్చు సార్.
వాళ్ళొచ్చాక రూంలో ఉన్న నా కూతురు మంజును పిలిపిద్దాం.
అలాగే సార్.
సత్య, MLA గారు దేనికి పిలిచారు?
లోపలికి వెళ్తే ఆయనే చెప్తారు కదమ్మా, పదండి.
నమస్తే అన్నయ్య గారు.
నమస్తే అన్నా.
నమస్తే MLA గారు.
రండి, కూర్చోండి.
పర్వాలేదండి.
సత్య చెప్పాడు MLA గారు అర్జెంటుగా అమ్మా నాన్నని పిలుచుకురమ్మన్నారు అని.
అవును, నేనే ఫోన్ చేసి చెప్పాను. చూడండి, మనం ఒక పొజిషన్లో ఉన్నవాళ్ళం, రెస్పెక్ట్ ఉన్నవాళ్ళం. నాకు సత్య అన్న, సత్య ఫ్యామిలీ అన్నా చాలా మర్యాదిస్తాను.
సంతోషం అన్నయ్య, అంతా మీ ప్రోత్సాహంతోనే మేమేం చేసినా.
మీ కోడల్ని ఇబ్బంది పెట్టేది కూడా నా ప్రోత్సాహంతోనేనా?
ఏంటన్నా మీరనేది?
సత్య, మంజు ఎక్కడుంది?
డ్యూటీకి వెళ్ళింది.
నీకు ఖచ్చితంగా తెలుసా?
తెలుసన్నా, మార్నింగే వెళ్ళింది.
డ్యూటీకి వెళ్ళింది అన్నంతవరకే నీకు తెలుసు. ఎందుకంటే యూనిఫామ్ వేసుకుని ఇంట్లోంచి బయలుదేరింది, ఖచ్చితంగా స్టేషన్కే వెళ్తుంది అని నీ ఆలోచన, అంతే కదా?
ఏమైంది MLA గారు? మంజుకేమైనా జరిగిందా ఏంటి?
మంజు ఇక లేదు, మంజు ఇక లేదు, మంజు ఇక లేదు, మంజు. ఆ అమ్మాయిని మీ ఇంట్లో ఎవరన్నా టార్చర్ పెడుతున్నారా?
అన్నా, ఏంటన్నా మీరనేది? మంజు ఇక లేదు అంటారేంటి?
చూడు సత్య, ఇంట్లో ఆడవాళ్లకు కష్టం వచ్చినా, నష్టం వచ్చినా, బాధ వచ్చినా, దుఃఖం వచ్చినా, అది ఏదైనా సరే చెప్పుకోవడానికి భర్త అవసరం. అలాంటి మంచి చెడులో మంజు నీతో షేర్ చేసుకుంటుందా?
పర్వాలేదన్నా, బాగానే మాట్లాడుకుంటాం.
మాట్లాడుకోవడం ఎవరైనా మాట్లాడుకుంటారు. మనసు అర్థం చేసుకుని మాట్లాడాలి. నీకు నేనున్నాను అనే భరోసా ఇచ్చే విధంగా మాట్లాడుకోవాలి.
అన్నా, దండం పెడతానన్నా, మంజుకేమైందో చెప్పండి.
ఏం మణమ్మ గారు, మీతో మంజు ఎలా ఉంటుంది?
బాగానే ఉంటుందన్నయ్య.
బాగానే ఉంటే ఆ అమ్మాయి ఒక్కతే రోడ్డు మీద ఏడుస్తూ ఎందుకు బాధపడుతుంది?
ఏమిటి సార్ మీరు అంటున్నది?
పిఏ ఒకసారి మంజును పిలు.
సార్. అలాగే సార్.
అమ్మా, మంజు,
నేను అరిచి గొడవ పెట్టిన ప్రతి విషయం ఈ కాకి పిల్ల MLA గారికి చెప్పేసిందా ఏంటి?
మంజు దారిలో ఉన్న గుడిలో చాలా బాధపడటం నేను చూసా. తనకి రెస్ట్ కూడా అవసరం. మంజు, ఇప్పటి వరకు నిన్ను ఎవరెవరు బాధ పెట్టారో చెప్పమ్మా. పర్వాలేదు, చెప్పమ్మా. నిన్నెవరైనా బాధ పెట్టారా?
అదేం లేదు నాన్నగారు. జాబ్లో టెన్షన్ ఎక్కువగా ఉంది. పైగా ఈ మధ్య డ్రగ్ తీసుకున్న పేషెంట్ గురించి కూడా ఎక్కువగా ఆలోచించి స్ట్రెయిన్ అయ్యాను అంతే. అంతే తప్ప ఇంట్లో వాళ్ళెవరూ నన్ను ఇబ్బంది పెట్టలేదు.